ఈ రోజు మీరు చూస్తారు అధికారంలోకి వచ్చినటువంటి ఈ పది పన్నెండు నెలల కాలంలోనే ఈ రాష్ట్రానికి ఎన్ని కష్టాలున్నా ఈ రాష్ట్రానికి ఎన్ని సమస్యలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఒక పక్కన మరొక పక్కన సంక్షేమం రెండు కూడా ఈ రోజు ముందుకు తీసుకెళ్తున్న ప్రభుత్వం మన తెలుగుదేశం జనసేన బిజెపి ప్రభుత్వం ఆయన ఎక్కడైతే మరి బెంగళూరులో ఒక ఐదు రోజులు ఉంటాడు రెండు రోజులు ఆంధ్రప్రదేశ్ వస్తారు వచ్చిన రెండు రోజులు ఏదో ఒక అల్లబుల్లో సృష్టించి మళ్ళీ ఉంటాడు ఒక ఎందుకంటే మొన్న కూడా మీరు చూస్తారు మీరు కూడా లెక్కేసుకోండి ఏ నాయకుడికి ఏ నాయకుడికి తేడా ఏంటంటే మొన్న కూడా మీరు టీవీలో కూడా చూస్తూ ఉంటారు మల్నాడు జిల్లాలో పరామర్శక లేదు పరామర్శకి వెళ్తే మనం ఎప్పుడు వెళ్తాం చనిపోయిన ఆ రోజు తర్వాత రోజు వారం రోజులకు లేకపోతే పది రోజులకు ఇంకా మరీ తప్పదనకుండా పదివేను ఇరవై రోజులు పరామర్శం చేస్తూ మీరు ఎప్పుడు వెళ్ళాడు పరామర్శకి సంవత్సరం కూడా ఐదు వేల తర్వాత పరామర్శ అంటే ఏంటి నువ్వు చేస్తూ పరామర్శ వంక చెప్పి పరామర్శ పేరు చెప్పి రౌడీ లేడి పేచి గంజాయి పేచిని అందరిని ఎంట పెట్టుకుని ఒక రౌడీని నాయకత్వం వహిస్తూ ఆయన చేసినట్టు ఒక బల ప్రదర్శన బల ప్రదర్శన పరామర్శనం బాధతో వెళ్తాం మనం వాళ్ళ ఇంటికి వాళ్ళకి ఏదో వెళ్తాం బాధాతత్ మరియు హృదయాలతో వెళ్తాం ఎక్కడైనా పరామర్శలు ఎట్లా పోయాడు పెద్ద పెద్ద దండలు పురమే క్రేన్లు పెట్టి పూలదండలు ఇవ్వచ్చు కలిగినప్పుడు పెద్ద పెద్ద పూలదండలు డీజీ బాక్సులు ఈ రూపాయలు ఇరవై బాక్సులు ఉంటాయి ఒక్కొక్క వీధి డీజీ అంటారు ఆ సౌండ్ కి పాటలు పెట్టి డ్యాన్స్ మొత్తం అంత కార్యకర్తలు రూడటంతో డ్యాన్స్ అదే విధంగా గొడ్డలు గొడ్డలు టూ పెట్టుకుని ఊరేపు అందులో మళ్ళీ పెద్ద పెద్ద స్లోగన్స్ స్లోగన్స్ కూడా ప్రీతి పెట్టారు స్లోగన్స్ చూసారా మీరు ఎవరైనా స్లోగన్స్ ఎవరైనా చెప్పగలరా మీరు కూడా అవేర్నెస్ చాలా టీవీలు సీరియల్స్ ఇవి కూడా చూస్తూ ఉంటారు అంటే మన రాష్ట్రానికి మనకి ప్రమాదం అంటే వీటిని కూడా చూస్తూ ఉంటారు టీవీల్లో కూడా ఏం జరుగుతుందో కూడా మీరు కూడా గమనిస్తూ ఉంటారు రాజకీయం కూడా ఆయన దారి పొడుగులు కూడా పెద్ద పెద్ద స్లోగన్స్ పెట్టారు ఆ స్లోగన్స్ ఏంటంటే ఇరవై తొమ్మిది మేము గంగమ్మ జాతరలో కొట్టేళ్ళని నరికేసినట్లుగా మీ తలకాయలన్నీ కూడా నరికేస్తాం ఎవరైనా ఈ నాయకుడు పరిటిల్లైన శ్రీటువంటి స్లోగా పోట్లు పెడతారంట అక్కడ కొన్ని రచ్చిన మీ పూర్వీకులు ఎక్కడైనా ఉన్నాయి అటువంటి ఇప్పుడు అట్లా రేపు వచ్చి ఇప్పుడు ఇరవై తొమ్మిదిలో వస్తారంట గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరికినట్లుగా రఫా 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 అని నరికేస్తా ఉంటుంది అది కూడా రఫా రఫా అని చూడండి ఎందుకు నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఆలోచన చేయాలి అటువంటి వ్యక్తులు మళ్ళీ రేపు కనుక జీవితంలో కనిపిస్తే మన జీవితాలన్నీ కూడా రఫ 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 ఇప్పుడు మేము ఉన్నామంటే రెండు మూడు రోడ్లేస్ ఇక్కడ బ్యాక్ క్యానాలు అంటే డిసిసి సర్వీ చేసి పెట్టాం అది అక్కడ ఉందంటే మేము ఎటుగట్టు ఏదైతే ఉందో దానికి ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి ఎటు పనులు చేస్తాం అంటే అధికారం వస్తే మీకు రోడ్లు ఇవ్వాలి డ్రైన్లు వేయాలి మీకు సింఛిన్ ఇవ్వాలి మీకు గ్యాస్ సిలిండర్ ఇవ్వాలి మీకు అన్నా క్యాంటీన్ లో భోజనం పెట్టాలి లేకపోతే మీకు తల్లికి పొందడం బిడ్డలు చదువు కూడా మీకు డబ్బులు ఇవ్వాలి అంటే ఏదైనా అధికారం వస్తే ఇట్లా చేస్తామని చెప్పాలి కానీ రేపు అధికారంలోకి వస్తే రఫో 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 అని తలకేస్తాను పళ్ళు పీకేస్తాం చేతులు అంటే ఇది ఎవరిది తప్పు ఇది ఆ కార్యకర్త తప్పు కాదు ఇది ఆ నాయకుడిది తప్పు కాదు అటువంటి వారిని ప్రోత్సహిస్తున్నటువంటి వారి అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో చాలా మంది విలేకర్లు అడిగారు మీ నాయకులు కార్యకర్తలు రేపు రఫో రఫో నైకేస్తామన్నారు అంటే ఆయన ఏం చెప్పడం తప్పు అందుకు ఒక వేళ ఎవరైనా తప్పు చేస్తే దాన్ని ఖండిస్తున్నానని చెప్పాలి అటువంటి ఎప్పుడు కూడా పునరావృతం కాకూడదని చెప్పాలి ఏ నాయకుడైనా సరే ఆయన ఏం చెప్పాడు దొరికితే తప్పు ఏంటి అని అడుగుతాం అంటే ఎటువంటి వ్యక్తి కానీ దయవుచ్చింది మీరు అందరూ కూడా అర్థం చేసుకోమని మాత్రం అందరినీ కూడా కోరుతూ చేత మనం అధికారం ఇచ్చింది ప్రజలకు సేవ చేయడానికి మీ రుణం తీర్చుకోవడానికి అధికారమే అంతే తప్ప మీ ఫలాలు నరగడానికి మీ కాళ్ళు చేతులు నరగడానికి అధికారం కాదు అందులో అటువంటి వ్యక్తుల పట్ల మనం ఎట్లా ఉండాలి జాగ్రత్తగా ఉండాలి అటువంటి పార్టీ పట్ల ఎట్లా ఉండాలి అప్రమత్తంగా ఉన్నారు జగ దయవించి విషయాలు కూడా మీరు గుర్తు పెట్టుకుని ముందుకు వెళ్ళాలని చెప్పి ఐదు సంవత్సరాలు ఆయనకి అవకాశం ఇస్తే మొత్తం ఎక్కడకో అదంతానికి రెట్టేసేయడం అందరినీ అయినా కూడా మేము ధైర్యంగా ఉంటాం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు పైన నరేంద్ర మోడీ గారు ఉన్నారు బలమైనటువంటి నాయకత్వం ఇవాళ ఈ రాష్ట్రానికి ఉంది ఈ దేశానికి ఉంది వాళ్ళ వాళ్ళ బలం మళ్ళీ ఎదుర్కొంటాం అందుచేత వందనం ఇస్తాం అన్న క్యాంటీన్ పెడతాం మూడు గ్యాస్ సిలిండర్ ఉచిత పెంచినటువంటి పింఛన్లన్నీ కూడా మీకు అందజేస్తాం రేపు అన్నదాత సుగ్జీభవ కింద రైతులకు ఇస్తాం మహిళలకు ఆర్టీసీలో ఉచితంగా చేస్తాం వీటితో పాటుగా రాజధాని నిర్మాణం చేస్తాం పోలవరం కడతాం పరిశ్రమలు పారిశ్రామిక రాష్ట్రానికి తీసుకొచ్చి మీ పిల్లలకు మళ్ళీ ఉద్యోగాలు ఇస్తాం పెట్టి మళ్ళీ పదహారు వేలు పోస్టులు వాళ్ళకి ఇస్తాం మీ గ్రామానికి కూడా మీరు అడిగినటువంటి ఆ ఏదైతే ఉన్నాయో వాటి మీద కూడా దృష్టి పెట్టి నిలబెట్టనే కాకుండా అది వరకు ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ మాయ మాటలు చెప్పడంలో మాస్టర్ వాళ్ళు వైఎస్ వాళ్ళు జాత మళ్ళీ అటువంటి మాటలు నమ్మి ఎందుకంటే ఒక్కసారి వాళ్ళకి నమ్మి అవకాశం ఇస్తే ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయింది రాష్ట్రం ఆ కళ్ళబోలి మాటలను ఆ మాయ మాటలను భవిష్యత్తులో ఇప్పుడు కూడా తరికి చారని నమ్మకుండా మన అధికారులు ఉన్నప్పుడు ఎప్పుడైనా తిరిగాడైనా ముఖ్యమంత్రి గారికి అధికారం ఇచ్చాడు నూట యాభై ఒక్క సెక్షన్ ఇచ్చారు తిరిగాడే ఎప్పుడైనా వస్తే ఎట్లా వచ్చాడు పరదాలు పెట్టుకుని వచ్చాడు బ్యారికేజ్ పెట్టుకుని వచ్చాడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుకుని వచ్చాడు ప్రతి యాక్ట్ పెట్టుకుని వచ్చాడు పైన హెలికాప్టర్ మీద ఎదురు కింద ట్రాఫిక్ కంట్రోల్ చేసుకున్నారు మాకు అలా అర్థం కాదు అంటే ప్రజల్లోకి ఐదు సంవత్సరాలు మళ్ళీ రాటి చేయడానికి దోపిడీ చేయడానికి మీరందరూ విద్యలే వాళ్ళు తెలివైనటువంటి వాళ్ళు అందుత పని చేసేటువంటి ప్రభుత్వాన్ని పనిచేసేటువంటి నాయకుడికే మీరు మద్దతు ఇవ్వండి రాబోయే రోజుల్లో కూడా ఇంకా మీ ఊరికి సంబంధించి సర్వంగా ఏదైతే చెప్పారో అభివృద్ధి పనులు కానీ ఇంకా ఏదో రేపు సంక్షేమం ఇంకా ఎవరిస్తే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేస్తా